నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనకున్నటువంటి పండగలు ప్రతి పండగ ప్రత్యేకమైంది. అందున పాల్గొన పౌర్ణమి అనగానే ఇది సంవత్సరంలో చివరి మాసంలో వచ్చేటువంటి పండగ. మరి ఈ పండగకి ఏమన్నా ప్రత్యేకత ఉందా అంటే అన్నీ ప్రత్యేకతలే. ఒకటి పురాణ అంతర్గతంగా ఉండేటువంటి కొన్ని విషయాలు, దాంతోపాటు శాస్త్రీయంగా కూడా ఉన్నటువంటి కొంత నేపథ్యం, మొత్తంగా కలిపితేనే హోలీ పండగ. మనం పురాణాలలో కనుక చూసినట్టయితే హోలీ పండుగ ఎందుకు చేశారు ఏమిటి అంటే ఇది నృసింహస్వామి అవతారానికి మూలం అని చెప్తారు. ఎందుకు అంటే ఏ హిరణ్యకశ్యపుడైతే ఉన్నాడో రాక్షస కులంలో, అతడు వరాల ప్రభావం వల్ల దేవతలే లేరు, అన్నింటా తననే కొలవాలి అని కోరుకునేటువంటి అతనికి పుట్టినటువంటి చక్కటి భక్తుడు ప్రహ్లాదుడు నిరంతరం ఆయన నారాయణ స్మరణ చేస్తూ ఉన్నప్పుడు అది భరించలేనటువంటి ఆ తండ్రి కుమారుణ్ణి సంహరించడం కోసం రకరకాల ప్రయత్నాలు, విషనాగుల మధ్యలో వేయడం, కొండల మీద నుండి దుర్లించడం, ఇలాంటివన్నీ గజములతో తొక్కించడం, ఇలాంటివన్నీ చేశాడు. అన్నీ చేసిన తర్వాత కూడా అది ఎలాగో చంపలేకపోతున్నటువంటి పరిస్థితుల్లో మరి ఏం చెయ్యాలి అనుకున్నప్పుడు తన చెల్లెలు హోలికకు ఉన్నటువంటి ఒక వరం ఏంటంటే అగ్నిలో తను కూర్చున్న అగ్నికి ఏమీ చేయడు, ఆ వరం ఉంది కాబట్టి తన చెల్లెలు ఒడిలో కుమారుణ్ణి కూర్చోబెట్టి ఆ అగ్ని దహనం అయినట్టయితే కుమారుడు చనిపోతాడు, చెల్లెలు బతుకుతుంది అని ఆశపడ్డాడు. కానీ అందులో ఉన్న తిరకాసు ఏంటి అంటే హోలిక ఒక్కతిగా కూర్చుంటే ఏమీ కాదు, కానీ తన దగ్గర ఇంకెవరైనా ఉంటే తప్పకుండా కాలిపోతుంది. జరిగింది అదే. ప్రహ్లాదుడు మరి ఆ విష్ణుమూర్తి దయ వల్ల ప్రహ్లాదుడికి ఎక్కడా ఏమీ కాలేదు. కాలకూట విషం తాగినప్పుడు అమృతంలా పనిచేసింది. అలాగే ఇలా అగ్నిదేవుడు కూడా కాపాడాడు, ఆ హోలిక మరణించింది. ఇలాగా ఎక్కడైతే రాక్షసత్వం సంహరించబడి దైవ నామ స్మరణతో బతికినటువంటి వాడు ప్రహ్లాదుడు. అలా మరి దైవ భక్తి ఉంటే మనకు ఉంటుంది అని చెప్పేటువంటి పండగ. అందుకని ఆ రాత్రి అందరూ కూడా ఈ హోలికా పౌర్ణమి అనగానే ఆ దహనము అనేటువంటి కాండ చేస్తారు. ఇది ఒక వైపు నుండి మనకి వినిపించేది. ఇంకొకటి కూడా మనం దీనికి చెప్పుకునేటువంటిది ఏమిటి అంటే శివ పార్వతుల కళ్యాణం జరగడం కోసం మన్మధుడు ప్రయోగించినటువంటి పుష్పబాణాలు ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే శివుడు మరి తల్లి దాక్షాయణి చనిపోయిన తర్వాత ఇక ఏదో తపశ్శక్తిలో ఉండిపోయాడు. కానీ తారకాసురుడు అనేటువంటి రాక్షసుడు ఒక వరం పొందుండాడు. ఎందుకంటే శివుడికి పుట్టినటువంటి సంతానం ద్వారా మాత్రమే సంహరించబడతాడు వాడు అనే వరం ఉంది. శివుడేమో తపస్సు చేసుకుంటున్నాడు, అందాల రాశి అయినటువంటి పార్వతీదేవి సేవలు చేస్తున్నా ఆమె వైపు కన్నెత్తి చూడట్లేదు. మరి అలాంటప్పుడు శివపార్వతుల కళ్యాణం జరిగేదెలా, తారకాసురుణ్ణి సంహరించడం కోసం కుమారస్వామి పుట్టేదెలా, ఇవన్నీ చూసి దేవతలందరూ కూడా మన్మధుణ్ణి ప్రార్థించారు. సరే, మన్మధుడు ఇక నన్ను మించిన వాడు లేడు అని కాస్త ఆయన యొక్క స్థితిని కాస్త గొప్పగా చెప్పి అదెంతసేపు అనేటువంటి పొగరుబోత్తనం కూడా చూపెట్టాడు. ఇదంతా కూడా మనకు శివపురాణంలో కనిపించేటువంటి స్థితి. ఇక అలాంటప్పుడు సరే మూడో బాణం అయితే అంటే పుష్ప బాణం అయితే వేశాడు. ఈయన అగ్నినేత్రాన్ని తెరవడం, తర్వాత మన్మధుడు భస్మం అవ్వడం. అంటే మన్మధుడు అంటే కాముడు, కామాన్ని పుట్టించేవాడు. ఆయన మరి సంహరించబడ్డాడు, అంటే కాలిపోయాడు, కామం కాలిపోయింది. అందువల్లే ఆ మన్మధుడి రూపాన్ని చేసి కాల్చడం అనేది ఉంటుంది. సరే, తర్వాత అయితే మళ్ళీ రతీదేవి ప్రార్థించడం, మళ్ళీ మన్మధుడు శరీరాకృతి లేకుండా ఆయనకు జీవనం అనేటువంటి జరిగింది. కానీ ఇక్కడ మనం హోలీలో చేసేటువంటి స్థితి ఏంటి అంటే kamadahanam చేస్తాం. అలా అంటే పేరుకు అంతేనా అంటే మనలో ఉన్నటువంటి కామ క్రోధాలన్నింటినీ కూడా దహనం చెయ్యాలి అని చెప్పేటువంటి పండగ ఈ హోళికా పౌర్ణమి, kamadahanam పండగ. సరే, ఇది కాకుండా ఉత్తర భారతంలో ఇంకా ఎక్కువగా కనిపించేటువంటి మరో ఏంటి అంటే రాధాకృష్ణుడు అంటే కృష్ణుడు రాధతోనూ గోపికలతోనూ ఈ హోలీ ఆడాడు. రంగులతో అంటే ఆ ప్రేమతో చక్కగా గోపికలతో ఆడుతున్నప్పుడు ఈ రకరకాలైనటువంటి రంగులతో అంటే ప్రకృతిలో దొరికేటువంటి ఆ ఆకు పసర్లు ఏవైతే ఉన్నాయో, పూల పసర్లు ఏవైతే ఉన్నాయో, పసుపు కుంకుమలు, గంధము, సుగంధ ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో వీటన్నింటితో కూడా చల్లుకోవడం, ఆడుకోవడం అనేటువంటిది చేశారు అన్నది. అంతేకాదు ఇంకో చిన్న కథ కూడా అందులో ఉంటుంది. ఎందుకంటే కృష్ణయ్య నల్లగా ఉన్నాడు, రాధమ్మ తెల్లగా ఉంది. వాళ్ళ అమ్మని అడిగినప్పుడు ఏంటంటే ఆ నల్లటి తత్వము అందమైన తత్వం అయినప్పటికీ కూడా రాధను నలుపు చేయాలంటే కాసింత రంగు పూయమని చెప్పారు అని మన మామూలుగా జానపదులు చెప్పుకున్నప్పటికీ మొత్తానికి కృష్ణుడు గోపికలతో రాధతో ఆడినటువంటి ఒక చక్కనైన కేలి అది. అందుకే ఇది మన ప్రేమతత్వానికి చిహ్నంగా చూపెడుతూ ఉంటారు. ఇలాగా ఆడుతూ ఇందులో ప్రకృతి సంబంధించినటువంటి విషయం ఏదైనా ఉందా అంటే ఆరోగ్యము, ప్రకృతి అంతా ఉంది. ప్రకృతి మారుతుంది. ఇక్కడ నుండి తర్వాత చైత్రం నుండి వచ్చేటువంటి వసంతోత్సవాలు ప్రారంభమయ్యేటువంటి ఋతువులంతా కూడా నిండుగా పూలతో వాటితో ఉంటుంది. నిన్న మొన్నటి వరకు రాలిపోయినటువంటి ఆకులన్నీ కూడా లేలేతగా చిగుర్లు చిగురించేటువంటి స్థితి వచ్చేటువంటి పరిస్థితి. ఇక్కడ ముఖ్యంగా మోదుగు పూలు. ఈ మోదుగు పూలు ఏంటంటే ఒక ఋతువు మారి ఇంకో ఋతువులోకి వచ్చేటువంటి ఆ సంధి కాలంలో శరీర తత్వం బాగుండాలి అంటే, శరీరం బాగా చక్కగా ఉండాలి అంటే, ఆరోగ్యంగా ఉండాలి అంటే తప్పనిసరిగా చేయాల్సినటువంటి పరిస్థితి ఏంటి అంటే మళ్ళీ ఒక లేపనం లాంటిది పూయాలి. ఈ సమయంలో మూలికా వైద్యం లాంటి అంటే ఈ ఆకు పసర్లతో, పూల పసర్లతో చల్లుకునేటువంటి ఈ హోలీ వల్ల శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. శరీరం ఆరోగ్యంగా ఉండి చర్మ రోగాలు రాకుండా ఉండి ఈ వచ్చేటువంటి ఎండాకాలంలో ఎండ ఉక్కపోతకు రాకుండా ఉండవలసినటువంటి లక్షణాలు ఉండడం కోసం చల్లుకునేటువంటి ఒక ఆరోగ్య సూత్రం. అయితే నేటి కాలంలో మారుతున్నటువంటి కాలంలో పిచ్చి పిచ్చి రంగులు, కోడిగుడ్లు, ఇంకేవో టమాటాలు, ఇది కాదు హోలీ పండుగ. పండగ తత్వాన్ని తెలియకుండా పండగని జరుపుకోవడం వచ్చి ఒక్కటే సరిపోదు. పండగను జరుపుకున్నామంటే పండగ తత్వం తెలియాలి, సనాతన ధర్మాన్ని నిలుపుకునే విధంగా ఉండాలి, నిలిపి కలుపుకునే విధంగా ఉండాలి, సమాజంతో అందరూ కలిసిమెలిసి ఉండే విధంగా ఉంది. అందుకే చక్కగా హోలీలో హోలీ రంగ హోలీ అంటూ పాటలు పాడుకుంటూ సమాజంలో ఉన్నటువంటి వాళ్ళు చక్కగా ఇంటింటికి వెళ్ళి అందరినీ బాగుండమని దీవించేటువంటి పాటలు మనకు తెలుసు. వాటితో పాటు రాధాకృష్ణుల యొక్క ప్రణతత్వాన్ని చెప్పేటువంటి స్థితి తెలుసు. అలాగే శివపార్వతుల యొక్క ఆది దంపతులైనటువంటి ఆ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణానికి కారణము అని తెలుస్తుంది. ఇన్ని కారణాలు అద్భుతంగా ఉన్నటువంటి హోలీ పండుగ అందరూ చేసుకోవాలి. చేసుకుంటున్నాం కదా అని పిచ్చి పిచ్చి శరీరానికి పనికిరానటువంటి పిచ్చి రంగులు జల్లుకోవడం కాకుండా సంప్రదాయమైనటువంటి పసుపు, కుంకుమ, సుగంధ ద్రవ్యాలు ఇవి ఉండగా మళ్ళీ చక్కగా ఆ గోగుపూలతో కలిపినటువంటి రంగులు ఇలాంటివి చల్లుకుంటే పండగ పండగ అవుతుంది, ప్రాముఖ్యత ఉంటుంది, మన శాస్త్రీయత ఉంటుంది, మన ఒక తరం నుండి ఇంకో తరానికి మంచిగా హాయిగా పండగ వెళ్ళినట్టు ఉంటుంది. అలా చేసుకోవడమే నిజమైన పండగ. హోలీని అందరం జరుపుకుందాం, సంప్రదాయంగా జరుపుకుందాం, సంస్కారంగా అందులో ఉన్నటువంటి అసలు సిసలైనటువంటి లక్షణాలను తెలుసుకుందాం. హోలీ అంటే పిచ్చిగంతులు వేసుకొని పిచ్చిగుడ్డలు వేసుకొని కాదు, శుభ్రంగా స్నానం చేసి దేవత ఆరాధన చేసి ప్రార్థన చేసి ఆ తర్వాత చేసుకోవాలి పండగ. పండగ చేసుకున్నాక చల్లుకున్న రంగులు మళ్ళీ చల్లుకోవాలి. ఎందుకంటే శరీరం మీద ఈ రంగుల వల్ల మనకు ఏ రకమైనటువంటి చర్మ వ్యాధులు రాకుండా ఉంటుంది, రాబోయే ఎండాకాలానికి చలువ చేసే గుణం ఉంటుంది. ఇవన్నీ ఉండడంతో పాటు మనం ఆరోగ్యంగా ఉండడానికి, ఆధ్యాత్మిక చింతన కలగడానికి, సామాజిక నేపథ్యం సరిగ్గా ఉండడానికి చేసుకునే ఈ పండుగని అందరం చేసుకుందాం. అందరికీ మరోసారి హోలీ పండగ శుభాకాంక్షలు. ధన్యవాదాలు.